డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆధునిక గద్య సాహిత్య ప్రక్రియలో భాగంగా నాటకం గురించి మాట్లాడుకుందాం. నాటకం మీద ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. రూపకముల సంఖ్య ఎంత? పది. దశ రూపకాలలో ఉత్తమోత్తమైన రూపకం ఏది అంటే నాటకం. నాటకం ఏ ప్రక్రియకు సంబంధించినది? దృశ్య కావ్య ప్రక్రియ. సమాహార కళ ఏది అంటే నాటకం. చాక్షుషమైన క్రతువు అని నాటకాన్ని అభివర్ణించింది కాళిదాసు గారు. తొలి తెలుగు స్వతంత్ర నాటకం ఏది అంటే మంజరీ మధురీకము. మంజరీ మధురీయము అనే నాటకను నాటకం రాసింది పద్దెనిమిది వందల అరవైలో కోరాడ రామచంద్ర శాస్త్రి. కోరాడ పేరు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సంస్కృతం నుండి ఆంధ్రీకరించబడిన తొలి రూపకం ఏదంటే నరకాసుర విజయ యోగము. నరకాసుర విజయ యోగమును రాసింది కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. ఆంగ్లం నుండి ఆంధ్రీకరించబడిన తొలి నాటకం ఏదంటే సీజర్ చరిత్ర. సీజర్ చరిత్రను రాసింది వావిలాల వాసుదేవ శాస్త్రి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో. మొట్టమొదటి సాంఘిక నాటకము నందక రాజ్యము. నందక రాజ్యము నాటకాన్ని రాసింది పద్దెనిమిది వందల ఎనభైలో వావిలేవ వావిలాల వాసుదేవ శాస్త్రి గారే. మొట్టమొదటి సాంఘిక నాటకము నందక రాజ్యము. మొట్టమొదట ప్రదర్శించబడిన నాటకం ఏదంటే వ్యవహార ధర్మబోధిని. వ్యవహార ధర్మబోధిని నాటకాన్ని రాసింది ఎవరంటే పద్దెనిమిది వందల ఎనభైలో కందుకూరి గారు రాసించారు. కందుకూరి ఆంధ్రీకరించిన కాళిదాసు నాటకం Abhijnana Shakuntalamu. Shakespeare comedy of errors నాటకాన్ని కందుకూరి ఏ నాటకంగా ఆంధ్రీకరించారంటే చమత్కార రత్నావళి. కందుకూరి రచించిన స్వతంత్ర పౌరాణిక నాటకం ఏదంటే దక్షిణ గోగ్రహణము. ఆంధ్రనాటక పితామహుడు ధర్మవరం రామకృష్ణమార్త్యులు ధర్మ ధర్మవరం రామకృష్ణమాచార్యులు. తొలి తెలుగు విషాద నాటకం విషాద సారంగధర. విషాద సారంగధర రచించింది ఎవరంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ధర్మవరం రామకృష్ణ రామకృష్ణమాచార్యులు. చిత్రనళీయం, పాంచాలి స్వయంవరం నాటకాల రచయిత ఎవరంటే ధర్మవరం రామకృష్ణమాచార్యులు. వేణి సంహారము నాటకాన్ని రచించింది వసురాయ కవి పద్దెనిమిది వందల ఎనభై మూడులో. చిలకమర్తి వారి ప్రసిద్ధమైన పౌరాణిక నాటకము గయోపాఖ్యానము. కీచకవధ, స్వప్నవాసవదత్త ప్రతిమ అనే నాటకాలు ఎవరి అంటే చిలకమర్తి వారి. అల్లుడా రమ్మని యాదరమ్మున బిల్వ, అల్లుడా రమ్మని యాదరమ్మున బిల్వ ఇందెందు ఇదెందులోని పద్యం అంటే గయోపాఖ్యానంలోది అన్నట్టు. ప్రతాపరుద్రీయం నాటకాన్ని రాసింది పద్దెనిమిది వందల తొంభై ఏడులో వేదం వెంకటరాయ శాస్త్రి. పేరిగాడు, ఇల్లి, విద్యానాథుడు పాత్రలు గల నాటకం ప్రతాపరుద్రీయం. పేరిగాడు పాత్ర మనకు చాలా ముఖ్యం. పేరిగాడు అనేది వస్తుంది, ప్రతాపరుద్రీయంలో ఉంటుంది. ప్రతాపరుద్రీయంలోని మొత్తం అంకాల సంఖ్య ఎంతంటే పది.
ప్రతాపరుద్రీయం నాటకమందలి భాష ఎలాంటిదంటే పాత్రోచితం. ఢిల్లీ సుల్తాన్ పట్టుకుపోతావ్ అని ప్రతాపరుద్రీయంలో ఏలికన పాత్ర ఏదంటే యుగంధరుడు. ప్రతాపరుద్రీయంపై ఏ సంస్కృత నాటక ప్రభావం ఉందంటే ముద్రా రాక్షసం. ప్రతాపరుద్రీయం ఎవరికి అంకితం ఇవ్వబడిందంటే వెంకటగిరి రాజా గోపాలకృష్ణయ్య క్షేత్రంతో. ప్రియదర్శిని రత్నావళి, మాళవికాగ్నిమిత్రము, విక్రమోర్వశీయం మొదలైన నాటకాలను రాసింది వేదం వెంకటరాయ శాస్త్రి. వచనంలో వ్యవహారిక శైలిలో తొలి నాటకం రాసింది ఎవరంటే గురజాడ. కన్యాశుల్కం నాటకాన్ని రాసింది గురజాడ, రెండుసార్లు రాశారంట. కన్యాశుల్కం మొదటి రెండవ కూర్పులు ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరియు పంతొమ్మిది వందల తొమ్మిదిలో కూడా జరిగింది అన్నట్టు. కన్యాశుల్కం నాటకం ఏ వాక్యంతో ప్రారంభమవుతుందంటే గిరీశం సాయంకాలమైంది, పూటకూళ్ళమ్మకు సంతలో సామాను కొని పెడతానని నెల రోజుల కిందట ఇరవై రూపాయలు పట్టుకెళ్ళి డాన్సింగర్ల కింద ఖర్చు పెట్టాను. డామిట్ కథ అడ్డం తిరిగింది. ఈ మాట అన్నదెవరు? కన్యాశుల్కంలో గిరీష్. డామిట్ కథ అడ్డం తిరిగింది అంటాడు అన్నట్టు. కన్యాశుల్కం నాటక రచనా ధ్యేయం ఏమిటంటే సంఘ సంస్కరణ. కన్యాశుల్కంలోని పాత్రలన్నీ అంకాలన్నీ ముప్పై పాత్రలు, అంకాలు ఏడు. రంగస్థలం పైకి ప్రవేశించని కన్యాశుల్కంలోని ప్రముఖ పాత్ర సుబ్బి. తాంబూలం ఇచ్చేశాను తన్నుకు చావండి అని కన్యాశుల్కంలో పలికిన పాత్ర ఏదంటే అగ్నిహోత్రావధానులు. కన్యాశుల్కంలో సౌజన్యరావు గిరీశాన్ని ఎవరితో పోల్చారు? నెపోలియన్తో. మన వాళ్ళు ఉత్త వెధవలోయ్ అని గిరీశం చేత పలికించిన కవి గురజాడ. కన్యాశుల్కంలోని పాత్రలన్నీ ఏ పాత్ర చుట్టూ పరిభ్రమిస్తాయంటే మధురవాణి పాత్ర చుట్టూ. ఆంగ్ల, కన్నడ, తమిళ భాషల్లోనే అనువదించబడిన తొలి నాటకం కన్యాశుల్కం. కన్యాశుల్కం నాటకం ఎవరికి అంకితం ఇవ్వబడిందంటే అర్బత్నాట్. నాతో మాట్లాడడమే ఒక ఎడ్యుకేషన్ అన్న కన్యాశుల్కంలోని పాత్ర ఏదంటే గిరీశం. కన్యాశుల్కం బీభత్స రస ప్రధానమైన విషాదాంత నాటకం అన్నది ఎవరంటే శ్రీశ్రీ గారు. కన్యాశుల్కంను మూడు వందల యాభై సార్లు పైగా ప్రదర్శించిన సమాజం నటరాజ కళాసమితి. కన్యాశుల్కం నాటక కళ అనే గ్రంథకర్త ఎవరు అంటే సర్దేశాయి తిరుమలరావు. అసంపూర్ణంగా మిగిలిన గురజాడ నాటకాలు ఏవి అంటే కొండుబట్టీయం, బిల్హణీయం. బొబ్బిలి యుద్ధం నాటకాన్ని రచించింది పంతొమ్మిది వందల ఎనిమిదిలో శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. రంగరాయుడు, విజయరామరాజు, బుస్సి పాత్రగల నాటకం బొబ్బిలి యుద్ధం. ఆంధ్ర చారిత్రక నాటక పితామహుడు Kolachalam Srinivasarao. The dramatic history of the world అనే గ్రంథకర్త కోలాచలం శ్రీనివాసరావు. వాణి విలాస నాటకశాలను స్థాపించింది కోలాచలం శ్రీనివాసరావు గారు.
మదాలస, శిలాదిత్య, రామరాజ చరిత్ర నాటకాలు ఎవరివి అంటే కోలాచలం శ్రీనివాసరావు గారి. కురుక్షేత్ర నాటకంగా ప్రసిద్ధి చెందిన నాటకం ఏదంటే పాండవోద్యోగము. పాండవోద్యోగము నాటకాన్ని రాసింది పంతొమ్మిది వందల పదకొండులో తిరుపతి వెంకట కవులు. పాండవోద్యోగం నాటకానికి మూలం ఏదంటే తిక్కన భారతం అన్నట్టు. బావా ఎప్పుడు వచ్చితివి అనే పద్యాన్ని రచించింది తిరుపతి వెంకట కవులు. పాండవోద్యోగం నాటకంలో ప్రధాన రసం వీరరసం. పాండవోద్యోగంలో కృష్ణుని అధిక్షేపించిన పాండవులు ఎవరంటే భీముడే. పాండవోద్యోగం నాటకంలో ప్రధాన రసం వీరరసం. పాండవోద్యోగంలో కృష్ణుని అధిక్షేపించిన పాండవుడు భీముడు. నిదురవోచుంటివో లేక బెదిరి పలుకుంచుంటివో అని పలికింది శ్రీకృష్ణుడు. పాండవ జననం, పాండవ విజయం నాటకాలు తిరుపతి వెంకట కవులు. హాస్యపూరితమైన పానుగంటి వారి నాటకం కంఠాభరణము. భాస నాటక చక్రాన్ని అనుసరించింది ఎవరంటే పానుగంటి వారు. సారంగధర, విప్రనారాయణ, రాధాకృష్ణ నాటకాలు ఎవరంటే పానుగంటి వారి. నాటకోపన్యాసములు రాసింది ఎవరంటే రాళ్లపల్లి. నాటకం చివర ఏది ఉంటుంది అంటే భరతవాక్యం ఉంటుంది. ప్రసిద్ధమైన సత్య హరిశ్చంద్ర నాటకం రాసింది బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు. చండాల కేశవదాసు రచించిన నాటకం కనకతార. రామదాసు అనే ప్రసిద్ధ నాటక రచయిత ఎవరంటే ధర్మవరం గోపాలాచార్యుడు. నాటకారంభంలో అశీర్ణ మస్క్రియ రూపంలో ఉండేది నాంది. వరశుల్కాన్ని నిరసిస్తూ కాళ్ళకూరి నారాయణరావు రాసిన నాటకం వరవిక్రయము. వేశ్యావృత్తిని నిరసిస్తూ కాళ్ళకూరి రచించిన నాటకం ఏదంటే చింతామణి. సుబ్బిశెట్టి బిల్వమండల బిల్వమంగళుడు చిత్రపాత్రలు గల నాటకం చింతామణి. మధుసేన, చిత్రాభ్యుదయం, పద్మవ్యూహం నాటకాలు ఎవరివంటే కాళ్ళకూరి. సాంప్రదాయ నాటక రచయితలకు నవీన కా నాటక రచయితలకు వారధిలా సమన్వయ మార్గాన్ని సాధించిన నాటకకర్త ఎవరు అంటే కాళ్ళకూరి. స్వరాజ్య ఉద్యమ ప్రభావంతో వెలువడిన తొలి నాటకం రసపుత్ర విజయము. రసపుత్ర విజయము నాటకాన్ని ఎవరు రాశారంటే పంతొమ్మిది వందల పదిలో ఇచ్చాపురపు యజ్ఞనారాయణ. గాంధీ విజయము, గాంధీ మహోదయం నాటకాలు ఎవరివి అంటే దామరాజు పుండరీకాక్షుడు. మాతృదాస్య విమోచనము నాటకం నాటకాన్ని ఎవరు రాశారంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బుద్ధవరపు పట్టాభిరామయ్య. సురవరం ప్రతాపరెడ్డి గారి ప్రబోధాత్మక నాటకం ఏదంటే భక్త తుకారం. నర్తనశాల, వేనరాజు, త్రిశూలం, అనార్కలి అనే నాటకాలను రాసింది ఎవరు అంటే విశ్వనాథ. విశ్వనాథ రాసిన సాంఘిక నాటకాలు ఏవంటే తల్లి లేని పిల్ల, అంతా నాటకమే, ధన్య కైలాస ధన్య కైలాస. కురుక్షేత్ర సంగ్రామం, శంభూకవధ, కూని నాటకాలను రాసింది ఎవరంటే త్రిపురనేని. కుంభరాణి, సీతావనవాసము నాటకాలను రాసింది దువ్వూరి.
సీతావనవాసం. ఆర్య అనార్య భేదంతో ముద్దుకృష్ణ రాసిన నాటకం ఏది అంటే అశోకము. రోషనార, తారాశశాంకము, రాణా ప్రతాప్ నాటకాలు ఎవరివి అంటే కొప్పరపు సుబ్బారావు. చిత్రాంగి, శశాంక, అపురు పురూరర పురూరవ విడాకులు నాటకాలను రాసింది చలం. పింగళి నాగేంద్రరావు రాసిన నాటకాలు మేవారు రాజ్యపతనం, జేబున్నీసా జేబున్నీసా. మా భూమి, ముందడుగు నాటకాలు ఎవరు అంటే వాసిరెడ్డి సుంకర. శ్రీపాదవారి నాటకాలు నిగలబంధము, రాజురాజు, పరివర్తన, ఎన్జిఓ, కప్పుల్ కప్పలు, భయం, విశ్వశాంతి నాటకాలు ఆత్రేయ. ఎదురీత నాటక రచయిత ఎవరంటే కొండముది గోపాలయ్య శర్మ. బెల్లంకొండ రామదాసు రాసిన నాటకాలు పునర్జన్మ, మాస్టర్జీ. బెల్లంకొండ రామదాసు మాస్టర్జీ. పల్లె పడుచు, కులం లేని పిల్ల, ఆడది నాటకాలను రాసింది పినిశెట్టి. భమిడిపాటి రాసిన ప్రసిద్ధమైన నాటకం కీర్తిశేషులు. కళ్ళు, రాగరాణి రాగిణి నాటకాలు రాసింది గొల్లపూడి. అనిశెట్టి సుబ్బారావు రాసిన నాటకాలు మా ఊరు గాలిమేడలు. నాయకురాలు నాటకాన్ని రాసింది ఉన్నవ. రంగూన్ రౌడీ అనే ప్రసిద్ధమైన నాటకం ఎవరిదంటే సోమరాజు రామానుజరావు. నాటకం ఆత్మహత్య, ప్రేమ పక్షులు నాటకాలకు రాసింది డివి నరసరాజు. తమిళ నాటకం ఆధారంగా పద్మరాజు రచించిన నాటకం ఏదంటే రక్త కన్నీరు. యథారాజు తదా ప్రజ, రాగశోభిత, తస్మాత్ జాగ్రత్త అనే నాటకాలను రాసింది కొర్రపాటి గంగాధర్రావు. కనకపుష్యరాగం నాటక రచయిత ఎవరంటే రాఘవ. మరో మొహంజదారో అనే ప్రయోగాత్మక నాటక రచయిత ఎవరంటే ఎన్ఆర్ నంది. నటనాలయం నాటకాన్ని రాసింది మోదుకూరి జాన్సన్. తిరస్కృతి, నిజం నాటకాలను రాసింది రావిశాస్త్రి. కోర్టు సంఘటన ఆధారంగా రావిశాస్త్రి రాసిన నాటకమే నిజం. కొడాలి గోపాలరావు నాటకాలు ఏవి అంటే లంకెల బిందెలు చైర్మన్, చిల్లరకొట్టు చిట్టెమ్మ దానం గోపాలకృష్ణ, మారిన మనిషి యాచకులు కొప్పగంతుల, అసుర సంధ్య మళ్ళీ మధుమాసం తరంగాలు గణేష్ పాత్రో. ఆత్మవంచన అనే మనస్తత్వ ప్రధాన నాటకం రాసింది బుచ్చిబాబు. పలుకే బంగారు మాయే అనే నాటకాన్ని రాసింది దాడి వీరభద్రరావు. ఎన్ తారక రామారావు రాసిన నాటకాలు ఏవంటే సప్తపది, చరమాంకం.
క్షీరసాగర మదనం, జగన్నాథ రథచక్రాలు నాటకాలు ఎవరివి అంటే ఎంవిఎన్ హరినాథరావు. తర్జని మర్యాదస్తులతో మర్యాదస్తులకు నాటకం వీటిని రాసిన వారు ఇనుపల్లి మోహన్ రావు. ఎన్ తారక రామారావు రాసిన నాటకాలు సప్తపది చరమాంకం. ఎన్ తారక రామారావు అంటే ఆయనేనా? రఘుపతి రాఘవ రాజారాం, చీమకుట్టిన నాటకం, శివరంజని, పుట్ట అనే నాటకాలను రాసింది ఎవరు అంటే యండమూరి. ఒంటెద్దు బండి నాటక రచయిత ఎవరంటే ఎల్బి శ్రీరామ్. నిషిద్ధాక్షరి, పడమటి గాలి నాటకాలను రాసిన వారు పాటిబండ్ల ఆనందరావు.